రేపే సంక్రాంతి, పరమ పవిత్రమైన రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు రాత్రి పన్నెండు లోపు గ్యాస్ పొయ్యి కింద ఇదొక్కటి పెడితే చాలు, సంవత్సరం అంతా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. కూటికి లేని వారు కూడా కోట్లకు పరిగెడతారు. డబ్బు సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ఈ సంవత్సరం అంతా కూడా బాగుంటుంది. అంటే మళ్ళీ వచ్చే సంక్రాంతి వరకు మీకు అసలు ధనానికి లోటు అనేది రాదు. ధన సమస్యలు రావు. ధనం వస్తూనే ఉంటుంది. చాలామంది మంచి రిజల్ట్ వస్తుంది. మీ జాతకం అద్భుతంగా మారుతుంది. ధన ద్వారాలు తెరుచుకుని నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. మరి ఇంతకు సంక్రాంతి రోజు గ్యాస్ పై కింద ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. గ్యాస్ స్టవ్ అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం. ఏవైనా పూజలు కానీ వ్రతాలు కానీ నోములు కానీ నోచినప్పుడు ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి పూజకు కావలసినటువంటి ప్రసాదాలను కూడా తయారు చేస్తూ ఉంటాము. చాలామంది ఆ శుభ్రం చేసే సమయంలో సంపూర్ణంగా శుభ్రం చేయరు. కేవలం గ్యాస్ స్టవ్ ఒకటి నీటితో శుభ్రం చేస్తే సంపూర్ణం అని భావిస్తూ ఉంటారు చాలామంది. కాకపోతే అది అసంపూర్ణంగానే పరిగణించబడుతుంది. ఎందుకంటే గ్యాస్ స్టవ్ ఒకటి శుభ్రం చేస్తేనే పూర్తిగా శుభ్రమైనట్టు కాదు. గ్యాస్ స్టవ్ను శుభ్రం చేశాక గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడను కూడా శుభ్రం చేయాలి. ఇది ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్. అలాగే మనం గ్యాస్ స్టవ్ దగ్గర మసిగుడ్డను వాడుతూ ఉంటాము. అలా వాడిన మసిగుడ్డను కూడా తప్పని కూడా సరిగా శుభ్రం చేసుకోవాలి. ఇలా మనం గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను రోజుకొకసారి కానీ వారానికి ఒక్కసారైనా కానీ శుభ్రం చేస్తూ ఉండాలి. లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. దైవానుగ్రహం కలగదు. ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అస్సలు కలగదు. ఎక్కడైతే వంటగది పరిశుభ్రంగా ఉంచబడుతుందో, ఎక్కడైతే సువాసనతో ఉంటుందో, ఎక్కడైతే గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి వంటలు చేస్తారో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పూర్వకాలంలో అయితే గ్యాస్ స్టవ్ను కానీ లేదంటే కట్టెల పొయ్యి కానీ వాడేవారు. అప్పుడు చాలా నియమాల నిబంధనలు ఉండేటివి. గ్యాస్ స్టవ్ని చాలా పూజించేవారు. వంటగది అంటే పూజ గదితో సమానంగా భావించేవారు. వంటగదిలోకి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా స్నానం చేసి బ్రష్ చేసుకొని శుభ్రమై ఆ తర్వాత మాత్రమే వంటలు చేసేవారు. ముఖ్యంగా ఏవైనా పూజల కోసం సంబంధించిన రోజులైతే ఖచ్చితంగా ఆ రోజులలో మాత్రం తప్పకుండా గ్యాస్ స్టవ్ శుభ్రం చేసి ఆ తర్వాతే వంట చేసేవారు. పూర్వకాలంలో ఖచ్చితంగా పొయ్యిని ఎర్రటి మట్టి ఆవు పేడతో అలంకరించి ఆ తర్వాత మాత్రమే వాళ్ళు వంటలు చేసేవారు. ఇప్పుడు ఉన్నటువంటి రోజులలో మనం అంతగా శ్రద్ధ తీసుకోవటం లేదు. ఎందుకంటే మారుతున్న కాలం, చాలా బిజీ జీవితం. ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తే కానీ గడప కడుపు నిండా మూడు పూటలు తినని పరిస్థితి. అందుకే ఆడవారు మగవారు అని తేడా లేకుండా అందరూ కూడా కష్టపడి డబ్బు సంపాదించాలి. ఈ యొక్క ఆలోచనలతోని జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నారు.
అలాంటి సమయంలో ఇవన్నీ చేసే టైం లేక, కాకపోతే ముఖ్యమైనటువంటి రోజులలో అయినా సరే కనీసం చిన్న చిన్న నియమాలనైనా సరే పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అత్యంత పవిత్రమైనటువంటి సంక్రాంతి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కనుక ఈరోజు అందరూ నైవేద్యాలు తయారు చేస్తూ ఉంటారు. కులదైవాన్ని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. ఈరోజు నైవేద్యాలు తయారు చేసే సమయంలో ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ని, గ్యాస్ స్టవ్ వెనకాల ఉండే గోడని, మసిగుడ్డను గ్యాస్ స్టవ్ చుట్టుపక్కల శుభ్రంగా చేసి ఆ తర్వాత శుచిగా స్నానం ఆచరించిన తర్వాత మాత్రమే ప్రసాదాలు, నైవేద్యాలు తయారు చేసుకోవాలి. అంతేకాదు, ఈరోజు మీ ఇష్ట దైవాన్ని ఎంత శ్రద్ధగా, ఎంత భక్తిగా, ఎంత నమ్మకంతో కొలిస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో ఉండే కష్టాలన్నిటివి ఖచ్చితంగా తీరిపోతాయి. అయితే ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు రా గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు, ఇక మీ ఇంట్లో గొడవలు కానీ డబ్బు సమస్యలు కానీ ఉండవు. చాలామందికి భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. ఇంట్లో సంపద కూడా అస్సలు నిలవలేకుండా నిలవదు. అలాంటి వారి గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల ఆ సమస్యలు పోతాయి. ఈరోజు గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసి ఆ తర్వాత మాత్రమే వంటలు ప్రారంభించాలి. ఆ ప్రత్యేకంగా ఈ సంక్రాంతి రోజు రాత్రి సమయంలో అంటే రాత్రి ఏడు నుండి పన్నెండు గంటల మధ్యలో గ్యాస్ పొయ్యి కింద ఇది పెడితే చాలు, సంవత్సరం అంతా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న ధనం వస్తూనే ఉంటుందని సిద్ధశాస్త్రం చెప్తుంది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు స్త్రీలు చీకటి పడిన తర్వాత ఒక ప్లేట్ను తీసుకోండి. ఇత్తడి, స్టీలు, రాగి, గాజు ఇలా ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ముందైతే గుప్పెడంత గల్లుప్పు వేయండి. గల్లుప్పు నెగటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. లక్ష్మిని ఆకర్షించే శక్తి ఉంటుంది. మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది కనుక ఉప్పును వేయండి. తర్వాత ఉప్పు పైన ఒక పసుపు రంగు పువ్వు రేకులను వేయండి. అంటే చామంతి పువ్వు, పసుపు, గులాబీ ఇలా ఏదో ఒక పువ్వును తీసుకొని దాన్ని రేకులను పువ్వు పైన చల్లండి. ఆ తర్వాత ఐదు వేపాకులను తెచ్చుకొని లేత వేపాకులను కూడా ఉప్పు మీద వేయండి. వేపాకులు అంటే స్వయంగా అమ్మవారి స్వరూపం కనుక వేపాకులను వేయండి. ఆ తర్వాత ఐదంటే ఐదు యాలక్కాయలను కూడా ఈ ప్లేట్లోనే వేయండి. యాలకులు కూడా చాలా శక్తివంతమైనవి, గొప్ప ఫలితాలను తెచ్చిపెడతాయి కనుక వీటన్నిటిని కూడా ప్లేట్లో వేసి తర్వాత ఆ ప్లేట్ను తీసుకొని వెళ్ళి గ్యాస్ పొయ్యి కింద పెట్టేసేయండి. ఇక సంక్రాంతి రోజు గ్యాస్ పొయ్యి కింద ఈ ప్లేట్ను పెట్టడం వలన సంవత్సరం అంతా లక్ష్మీదేవి అనుగ్రహం మీ పైన ఉంటుంది. సంవత్సరం అంతా ధనానికి లోటు రాకుండా ఉంటుంది. ధన సమస్యలన్నిటివి దరిదాపులోకి కూడా రావు. కాబట్టి అందరూ కూడా ఈ విధానంగా ఈ ప్లేట్ను గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. ఈ ప్లేట్ను ఇక కదపకుండా అలా వదిలేయండి. మళ్ళీ మరునాడు ఉదయం తీసి ఆ ప్లేట్లోని ఉప్పును పూరేకులను, ఆకులను, యాలకులను ఒక కవర్లో వేసి ఆ కవర్ను మూట కట్టి తీసుకొని వెళ్ళి ఏదైనా ఒక రోడ్డు ప్రక్కన పడేసి వచ్చేసేయండి. అందరూ నడిచే రోడ్డు పక్కన నడే పడేయండి. అంత మంచి జరుగుతుంది. కనుక అందరూ సంక్రాంతి రోజు గ్యాస్ పొయ్యి కింద వీటన్నిటిని కూడా ప్లేట్లో వేసి పెట్టండి. ఇలా పెట్టేసి ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అవి ఏమిటి అంటే గ్యాస్ స్టవ్ను గ్యాస్ స్టవ్ చుట్టుపక్కల ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలి. ఇక వంటగదిని మనం భోజనం చేసిన తర్వాత ఉండే అంట్లను అన్నిటినీ కూడా పడుకునే ముందు శుభ్రం చేసుకోవాలి. ఈ పరిహారాన్ని రాత్రి సమయంలోనే చేయాలి. ఆ సమయంలోనే దేవతలు భూలోకానికి వస్తారు కనుక ముందు అంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా కూడా మంచి సువాసన వచ్చేలాగా ధూపాన్ని కూడా వేసి ఆ తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం చేశాక ఇక వంటగదిలోకి వెళ్లకుండా ఉండాలి. అప్పుడే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కొన్నిసార్లు మనకు ఇంట్లో లక్ష్మీదేవి ఉందా, జ్యేష్ఠాదేవి ఉందని సంకేతాలు కూడా కలుగజేస్తుంది గ్యాస్ స్టవ్. అది ఎలా అంటే దరిద్ర దేవత ఇంట్లో ఉంటే మనం వంటలు చేసే సమయంలో ఎంత శ్రద్ధ పెట్టి వండినప్పటికీ వంటల్లో రుచి పచి ఉండదు. ఎంత శ్రద్ధ పెట్టి వండినప్పటికీ వంటలు ఏదో ఒక చిన్న కారణంతో మాడిపోవడం కానీ లేదా ఏదో ఒకటి అయ్యి పాడైపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడో ఒక్కసారి అలా జరిగితే పర్లేదు, కానీ పదే పదే జరుగుతుంది అంటే కనుక అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది అని గ్రహించుకోవాలి. అలా లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే ఎంత హడావిడిగా ఉన్నప్పటికీ కూడా కూరలు అద్భుతమైన రుచితో ఉంటాయి. వంటగదిలో ఎవరు లేకపోయినా నిశ్శబ్దంగా ఉండే సమయంలో కూడా గిన్నెలు వాటంతట అవే కింద పడి ఎక్కువగా శబ్దం అయితే ఆ ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉందని గ్రహించుకోవాలి. అదేవిధంగా ఎవరు లేని సమయంలో చిన్నగా గజ్జల శబ్దం వస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉందని గుర్తుంచుకోవాలి. స్టవ్ పైన పాలు పొరపాటున పొంగితే అది లక్ష్మీదేవి సూచనకు అంటే లక్ష్మీదేవికి రాకకు సూచన అని గుర్తుంచుకోవాలి. ఇలాంటి నియమనిష్టలు, ఎలాంటి కొన్ని సూచనలు, సంకేతాలు ఇంట్లో లక్ష్మీదేవి ఉందో లే లేకపోతే జ్యేష్ఠాదేవి ఉందో తెలుపుతాయి. గ్యాస్ స్టవ్ అంతటి శక్తివంతమైనటువంటిది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు గ్యాస్ స్టవ్తో ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. గ్యాస్ స్టవ్ లేకపోతే ఇంట్లో ఎన్ని వస్తువులు ఎన్ని సరుకులు ఉన్నా సరే మనం మూడు పూటల భోజనం చేయలేము. కాబట్టి గ్యాస్ స్టవ్ అనేది అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి అని కూడా అనడంలో తప్పు లేదు. అలాంటి గ్యాస్ స్టవ్ కింద సంక్రాంతి రోజు ఇది పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ జాతకం అనేది మారిపోతుంది. సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. రేపే సంక్రాంతి, మంగళవారంతో కలిసి వచ్చింది. ఈ విశేషమైన రోజున ఉప్పుతో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేటివి ఉండనే ఉండవు. ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే అలాంటి వారి అందరికీ కూడా ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. సహజంగా ఈరోజు డబ్బు లేక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉన్నారు.
అప్పుల బాధలతో ఎంతో సతమతం అయిపోతున్నారు. చాలామందికి డబ్బు ఉన్నా కూడా ఆ డబ్బు నిలవక ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కొంతమంది చాలా బాగా కష్టపడి చాలా సంపాదిస్తూ ఉంటారు. కానీ ఆ కష్టపడిన ఫలితం అనేది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదో ఒక రూపంలో మనకు తెలియకుండానే అర్థం అవ్వకుండానే ఖర్చు అయిపోతుంటుంది. అలాంటి సమయంలో వారికి కష్టానికి తగిన ఫలితం వారికి అందినట్టుగా అనిపించదు. ఎంత కష్టపడినా ఎన్ని డబ్బులు సంపాదించినా అవసరానికి మళ్ళీ డబ్బు లేక ఎన్నో అవస్థలు బాధలు పడుతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అని ఆలోచిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం లేకనే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి అమ్మవారి యొక్క కటాక్షం పొందాలి అంటే, అమ్మవారి యొక్క చల్లని దీవెనలు మనపైన ఉండాలి అంటే ఈరోజు ఉప్పుతో ఏం చేయాలనే విషయాన్ని మనం ఈ వీడియోలో వివరంగా స్పష్టంగా తెలుసుకుందాం. సహజంగా సంక్రాంతి పండుగ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పండుగ. సంక్రాంతి రాగానే చాలామంది ఇళ్లలో ఉన్న జ్యేష్ఠ లక్ష్మిని, దరిద్ర లక్ష్మిని, అలాగే మన చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని, ఒంట్లో ఉన్న ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవడానికి ఎన్నెన్నో రకాల పరిహారాలను పాటిస్తూ ఉంటాము. ఇంట్లో ఉన్న దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోగానే తక్షణమే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మనల్ని ధనవంతులు చేస్తుంది. మనం చేసే ప్రతి పనిలో విజయాన్ని కలిగిస్తుంది. మనం ఎంత సంపాదిస్తామో అంత సంపాదన కంటే డబుల్, అంటే మనం సంపాదించిన సంపాదన అనేది అంతకంత పెరుగుతూ వస్తుంది. మనకు ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉండనే ఉండవు. లక్ష్మీదేవికి సంక్రాంతి పండుగ అంటే ఎంతో ఇష్టం. అలాగే ఉప్పు అనేది కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన, సముద్రం నుండి ఉప్పు అనేది వస్తుంది. అలాగే ఉప్పు అనేది కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. సముద్రం నుండి ఉప్పు అనేది వస్తుంది. అంటే రాళ్ళ ఉప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి కూడా క్షీర సముద్రం నుండే పుట్ ఉంది అని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అయితే ఉప్పుకు లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉన్నట్టుగా శాస్త్రపరంగా నిరూపించబడింది. అలాగే ఉప్పును మనం సైన్స్ పరంగా కూడా చూసుకున్నట్లయితే ఉప్పు అనేది నెగిటివ్ని, మన కంటికి కనిపించని ఒక చెడు గాలిని లేదా సూక్ష్మ క్రిములు మన కంటికి కనిపించని మనల్ని సమస్యల పాలు చేస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని ఉప్పు లాగేసుకుంటూ ఉంటాయి. సైన్స్ ప్రకారంగా మనం నిరూపించబడింది. అందుకే ఉప్పుకి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. ఉప్పుతో సంక్రాంతి రోజున ఈ పరిహారం చేస్తే దరిద్ర బాధలు పోతాయి, ధన సమస్యలన్నీ కూడా పోతాయి, ముఖ్యంగా అప్పుల బాధలు తీరిపోతాయి. ఈ రోజులో చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతున్నారు. అప్పులు అనేటివి ఈ రోజులో అందరికీ ఉన్నాయి. చిన్న చిన్న అప్పులు ఉంటే పర్వాలేదు, కానీ కొంతమందికి విపరీతంగా అప్పులు ఉంటాయి. లక్షల్లో కోట్లలో అప్పులు ఉంటాయి. అవి పెద్ద పెద్ద అప్పులు ఉన్నా లేదా చిన్న చిన్న అప్పులు ఉన్నా సరే ఏ విధమైన అప్పులున్నా సరే పర్లేదు, చక్కగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. సులభంగా ఆ అప్పుల నుండి బయటపడగలుగుతారు. అప్పుల వలన ఈ రోజులలో ఎంతోమంది అవమానాలను అనుభవిస్తున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, భూమి మీద నరక బాధలను అనుభవిస్తున్నారు. కనుక ఆ అప్పుల నుండి బయటపడాలంటే చక్కగా సంక్రాంతి రోజు ఉప్పు పరిహారం చేయండి. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదు. ఈ సంక్రాంతి రోజున రాత్రి ఏడు తర్వాత చక్కగా పిడికడంత ఉప్పు తీసుకోండి. ఉప్పు తీసుకొని ఆ ఉప్పు ఒక బౌల్లో వేయండి. మట్టి గిన్నె, గాజు గిన్నె, స్టీల్ గిన్నె ఇలా ఏదో ఒక గిన్నెలో వేయండి. ఎందుకంటే ఉప్పుకు మన అప్పులను తీర్చే శక్తి ఉంటుంది, మన కష్టాలను దరిద్రాలను తొలగించే శక్తి ఉంటుంది. ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పుకు మన పరిహార శాస్త్రంలో కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది కనుక గిన్నెలో పిడికెడు ఉప్పును వేయండి. కుడి చేతితో ఉప్పును పిడికను తీసి గిన్నెలో వేయండి. అలా వేసిన తర్వాత ఆ ఉప్పు మీద ఒక ఐదు రూపాయల నాణాన్ని పెట్టండి. ఐదు రూపాయల నాణాన్ని ధనం ధనంతో పరిహారం చేస్తే ధనం అట్రాక్ట్ అవుతుంది కనుక ఐదు రూపాయల బిళ్ళను ఉప్పు మీద పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏదో ఒక విధంగా మీ దగ్గరకు ధనం వచ్చి చేరుతుంది. ఆ ధనంతో అప్పులన్నీ కూడా తీర్చుకుని ఆనందంగా ఉండగలుగుతారు. ఇలా ఐదు రూపాయల బిళ్ళ పెట్టిన తర్వాత మూడు లవంగాలను, ఉప్పు, వెల్లుల్లి రెబ్బను, ఐదు తులసి ఆకులను కూడా ఉప్పు మీద పెట్టండి. లవంగాలు చాలా శక్తివంతమైన, చెడును తొలగించి మంచిని ఆకర్షిస్తాయి, మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. నెగిటివ్ ఎనర్జీని తీసేసి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, ధనాన్ని ఇస్తాయి గనక మూడు లవంగాలను ఉప్పు గిన్నెలో వేయండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా ఈ పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అప్పులను పోగొట్టే శక్తి వెల్లుల్లికి ఉంటుంది. ఇక తులసి ఆకుల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తులసి ఆకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి కనుక వీటన్నిటిని కూడా బౌల్లో వేసి తర్వాత ఈ బౌల్ని ఒక్కసారి ఇల్లంతా తిప్పేయండి. బెడ్రూమ్, కిచెన్, హాల్ ఇలా బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో ఉప్పును తిప్పేసి చివర్లో ఈ బౌల్ను పూజ గదిలోకి తీసుకుని వెళ్ళి మీ ఇష్టదైవం దగ్గర పెట్టండి. అడ్డు లేకుండా ఒక పక్కకు పెట్టుకొని మీ కోరికను దేవుడికి చెప్పుకోండి. దేవుడా, మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయి, అప్పుల బాధలు ఉన్నాయి, ఈ అప్పుల బాధలన్నీ తోడి తీరిపోయి అందరిలాగా ఆనందంగా ఉండేలాగా చూడు దేవుడా, కుదిరితే అప్పులు ఇచ్చే స్టేజ్కి తీసుకొని వెళ్ళు అని చెప్పి సంకల్పం చెప్పుకోండి. ఇక బౌల్ని అక్కడ వదిలేసి మీరు మీ పనులు చేసేసుకోండి. ఇక పూజ గదిలో పెట్టిన బౌల్ని మాత్రం నలభై ఎనిమిది గంటల తర్వాత తీసి, అంటే రెండు రోజుల తర్వాత తీసి దానిలోని ఉప్పును, ఐదు రూపాయలను, లవంగాలను, వెల్లుల్లి రెబ్బలను, తులసి ఆకులను అన్నింటినీ కూడా ప్రవహించే నీటిలో పడేయండి. కాలువలున్నది నదిలో, సెలయేర్లు ఇలా ఎక్కడైనా సరే పడేయవచ్చు. ఇలా సంక్రాంతి పండుగ రోజున ఈ చిన్న పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, అప్పులన్నీ కూడా తీరిపోయి మీరు కూడా ఇంకొకరికి అప్పులు ఇచ్చే స్టేజ్కి వెళ్తారు. మీ లక్ష్మీదేవి రాత్రి సమయంలో మన ఇంట్లోకి వస్తారు అని శాస్త్రం చెప్తుంది. అందుకే సంక్రాంతి రోజు ఈ విధంగా అప్పుతో అప్పద తీరిపోవాలంటే లక్ష్మీదేవితో ఇలా అందరూ కూడా ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి. ఆధ్యాత్మిక పరంగా చూసుకున్న, ఇటు ఆరోగ్యపరంగా చూసుకున్న ఉప్పు ఉప్పు అనేది అన్ని విధాలుగా మేలు చేస్తుంది. ఉప్పు అనేది సూర్యునికి సంకేతం. ఉప్పును మనం క్రమంగా వాడుతున్న కొద్దీ, అంటే ఉప్పును ప్రతిరోజు సాయంత్రం నీ నీటిలో వేసుకొని స్నానం చేసిన ఉప్పుని మనము భోజనం చేస్తున్నప్పుడు మన చేతిలో అరచేతిలో కొంచెం ఉప్పును వేసుకొని ఆ ఉప్పును మనం భోజనం చేసే ప్లేట్లో వేసుకున్న తినడం వల్ల మనకున్న నెగిటివిటీ పోతుంది. ఎప్పుడైతే పని జరగటం లేదో ఆ పని జరుగుతుంది. అంటే రావాల్సిన అప్పు రావట్లేదు, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి వాటిలో మనం పొందలేక బాధపడుతూ ఉన్నప్పుడు ఇలా ఉప్పును తరచుగా స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేసి స్నానాన్ని ఆచరించినా కానీ భోజనం చేసే సమయంలో అరచేతిలో వేసుకొని ఆ ఉప్పును మనం భోజనం చేసే ప్లేట్లో వేసుకొని అన్నం తినడం వల్ల కూడా మనకున్న సమస్యలు తీరిపోతాయి. అలానే మనం ముఖంలో ఒక తేజస్సు ఏర్పడుతుంది అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఉప్పును రాత్రి సమయంలో మనం పడుకునే నిద్రిస్తాం కదా, ఆ సమయంలో మనం బెడ్రూమ్లో ఏదైనా ఒక బౌల్లో కానీ లేదంటే రాగి చెంబులో కానీ లేదా ఒక గాజు బౌల్లో కానీ ఉప్పును వేసి అందులో నీటిని వేసి ఆ గ్లాసును కానీ లేదా చెంబును కానీ మనం పడుకునే గదిలో అంటే బెడ్రూమ్లో పడుకుంటే బెడ్రూమ్లో, హాల్లో పడుకుంటే హాల్లో ఆ యొక్క చెంబును లేదా గ్లాసును పెట్టుకోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలా పెట్టుకోవడం వల్ల నిద్రలేని సమస్యలు కూడా దూరం అయిపోతాయి. మనకున్న నెగిటివిటీలా కూడా నిద్ర కూడా పట్టదు. దుష్టశక్తులు కలలో కనిపించడం లేదా చెడు భయంకరమైన కలలు రావటం లాంటివి జరుగుతూ వల్ల మనకు నిద్ర కూడా సరిగ్గా పట్టదు. అలా అనేక రకాల సమస్యలు అనేటివి ఎదుర్కోవాల్సి వస్తుంది. మన ఫేస్లో ఏదో ఒక తెలియని కంగారు, భయం వంటివి ఉంటూ ఉంటాయి. ఇక మనం నిద్రించే సమయంలో ఉప్పును నీటిలో వేసి పెట్టుకోవడం వల్ల మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనకు ముఖంలో ఒక మంచి కాంతి ఏదైనా సరే సాధించగలమని కాన్ఫిడెంట్, మంచి సూర్యకాంతి అనేది లభిస్తుంది అని మనకు మనం మనం పండితులు తెలియజేస్తున్నారు. అంతటి శక్తివంతమైన ఉప్పుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉప్పుతో ఈ పరిహారం చే చేయడానికి ప్రయత్నం చేయండి. ఉప్పు అనేది సూర్యతత్వం. అంటే ఉప్పును మనం క్రమంగా వాడుతున్న కొద్దీ, అంటే ఉప్పును ప్రతిరోజు స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేసిన ఉప్పుని మనం భోజనం చేస్తున్నప్పుడు మన చేతిలో అరచేతిలో కొంచెం ఉప్పును వేసుకొని ఆ ఉప్పును మనం భోజనం చేసే ప్లేట్లో వేసుకొని తినడం వల్ల.